ఇంటర్నెక్ ఇది పొద్దున్నే స్విప్ట్ ఎక్కడ దొరుకుతున్నాడు నీకు ఏ మా అమ్మరా రాత్రి మీద గెలిచి ఒక ఐదు వందలు వచ్చాయి ఐదు వందలు మరి మనం పెట్టింది అంతేటి సరేటి రాత్రి మందే చగా ఏ నేను వస్తాను అవును నిన్న నెల నేను ఇంటర్వేట్ అయింది జాబ్ వచ్చింది కానీ చేయను అని చెప్పేసారు అదేంటి ఇరవై వేలకి ఎవరు చేస్తారా నేనంతా గొడ్డు చక్రే మంచి చేతమే కదరా నడ్డిరిగల పెయింట్ వేసిన నా కూడా రాదంతా రెండు రోజులు పని చేస్తే నెలకి లక్ష వచ్చే పని ఉంటుంది తెలుసా నచ్చా ఏటదే చేయించు నాచి అలాంటి పనులు మనం చేయలేం కదరా డబ్బులు వస్తాయంటే ఇలాంటి పనులైనా చేస్తాను సిగరెట్ నువ్వు ముందు పడికి ఇదేటమ్మా ఇది మాకు రోజును దిగి అతని సంగతి ఏంటో చూడండి బండుక్కు నేను రా నీ చా వేద్దాం నువ్వు చా ఏంటిదంతో కోపమే ఫోన్ చేస్తే తియ్యో ఏంటి జాబ్ ఇస్తే చేయన వచ్చేసావంటగా నాతో ఏం పని నీకు సర్లే ఓ ఐదు వందలు రేపు పెట్రోల్ కొట్టించాలి లేవు నా దగ్గర కాలేజీలో ఉన్నప్పుడు ఎలా ఉండేవాడివి ఇప్పుడేలా తయారైవ్ చూడు Good morning. ఏంటి ఇక్కడికి వచ్చావు చెప్పే కదా డబ్బులు కావాలని లేవు నా దగ్గర ఏం చేస్తున్నావు చేయూతులు అర్కే పిల్లలు చూస్తున్నారు చేయూతులు చూసి నేర్చుకుంటారు చేయూతులు అర్కే బానే బలి సర్వే ఊరు రావట్లేదు రే నీకు సిగ్గులేదా బలవంతంగా లాక్కోడానికి ఏం చేస్తాం మరి కాలేజ్ ఉన్నప్పుడు నువ్వు కూడా వెళ్ళలేవు అడగగానే ఏదైనా ఇచ్చేసేదానికి నువ్వేదో ఒక జాబ్ చేసుకోకపోతే మా నాన్న నన్ను ఎవరికో ఒకడికి ఇచ్చి పెళ్లి చేసేస్తాడు తర్వాత నీ ఇష్టం మంచోడితే చేసేసుకో పెళ్ళైతే వాడు మనకడ్డ ఏంటి ఛీ

ఏంటి తాగుతున్నావా కంపెనీ ఇస్తావా ఈ జాబ్ గానీ రాలేదనుకో ఇంకా నీ మొహం కూడా చూడను ఈ టీచర్స్ తో కష్టం బాబోయ్ రెండు మారుద్దాం అంటే ఎన్న వేట మరి ఆడు చెప్పేది అమ్మాయి గురించి రాజశేఖర్ వచ్చిందా జాబ్ వచ్చేసింది సాయంత్రం సాలరీ ఇస్తారంట తీసుకొని వచ్చేస్తాను హలో ఎవరు సార్ గర్ల్ ఫ్రెండ్ కాదు మీ చెల్లి రామకృష్ణ శేఖర్ కదా అవునండి ఇంటర్వ్యూ బాగా జరిగిందా సరే రండి ఏంటి లోన్ కూర్చున్నప్పుడు విషయాలు తెలీదా సారీ బయటకి వెళ్ళి మళ్ళీ రమ్మంటారా అబ్బు పర్లేదే ఎటకారం చాలా ఎక్కువగానే ఉంది ఉద్యోగం లేదు కదా సార్ క్వాలిఫికేషన్ మరి ఇన్నాళ్ళు జాబ్ ఎందుకు రాలేదయ్యా వచ్చింది సార్ జీతం నచ్చలేదని నోట్ చెప్పాను మా దగ్గర డబ్బులు బాగా వస్తాయి అలాగే అప్లికేషన్ కూడా ఎక్కువే వస్తాయి అంతమందిలో నీకు ఈ ఉద్యోగం కన్ఫర్మ్ కావాలంటే మరి నువ్వు కూడా మాకు ఏదైనా ఇచ్చుకోవాలి కోపం ఎందుకు బ్రదర్ మ్యాటర్ అర్థమైంది కదా ఇక్కడ నెలకు నలభై వేలు డ్రా చేయాలంటే నాలుగు లక్షలు డిపాజిట్ చేయాలి సింగిల్ టైమ్ ఇన్వెస్ట్మెంట్ అసలు హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో జాబ్ కొడితే దెబ్బకి లైఫ్ సెటిల్ అంతే తిరిగి చూసుకోకర్లేదు మనీ రెడీ అయిన వెంటనే ఎనీ టైం కాల్ బెస్ట్ ఇంకొసీట్ ఉందా బ్రదర్ ఇదే లాస్ట్ బ్రదర్ షేర్ ఓకేనా మీకు నువ్వు ఇంటర్వ్యూకి వచ్చావా అవును బ్రదర్ నిన్ను డబ్లూడి కూడా అంతకంటే ఘోరం బ్రదర్ అందమైన అమ్మాయిలు తెలిసి ఉంటే పర్చేజ్ చేయమంటున్నారు అమ్మాయి ఫిక్స్ అయితే జాబ్ ఫ్రీ అంట నిజంగానా జాబ్ కోసం ఎలాంటి ఏదో ఓపెన్ అయినా చేస్తారా ఏంటి కొన్ని కావాలంటే కొన్ని చేయాలి ఏ పడిస్తావేంటి పదిహేను రూపాయలు ఇటివు ఏట్రా పనైందా లేదురా నాలుగు లక్షలు ఇస్తే జాబ్ ఇస్తారంట లేదా అమ్మాయిని సప్లై చేయాలంట డబ్బులు అయితే కట్టమే కానీ మరి ఏం చేస్తా అదే ఆలోచిస్తున్నాను కానీ మంచి జాబ్ రా సెటిల్ అయిపోవచ్చు

ఏమైందన్నా నా ఫోన్ పోయిందన్నా అన్న ఒకసారి ఫోన్ ఇస్తారా De novo? Você <tosse> <tosse>

నెంబర్ తెలీదు ఇంపార్టెంట్ నెంబర్ గుర్తుపెట్టిపోతే ఎలా తమ్ముడు ఒకసారి నేను నెంబర్ చేసి